నెక్స్ట్ ఇది చూడండి, ఇది నా డేటా కాదు, పైన ఇప్పుడు కూడా మీరు పోయి ఆన్లైన్లో కొడితే ఇది వెళ్తుంది ఈరోజు కూడా. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క రిజర్వాయర్ స్టోరేజ్ మానిటరింగ్ సిస్టమ్. నేను ఎప్పుడు తీసినా 26 డిసెంబర్ 2025 నాడు తీసిన ఇది నేను 26 డిసెంబర్ 2025. మీరు ఇక్కడ చూడండి ఎంత స్పష్టంగా ఉంటుందంటే 3/10/2009, 3/10/2009 నాడు శ్రీశైలం పోతిరెడ్డిపాడు ఎన్ని పోయినాయి? 1,10,000 క్యూసెక్కులు పోయినాయి. 4/10 1,10,000 క్యూసెక్కులు. 6/10/2009 1,10,000 క్యూసెక్కులు. అంటే 2009వ సంవత్సరంలోనే పోతిరెడ్డిపాడు ద్వారా 1,10,000 క్యూసెక్కుల నీళ్లు పోయినాయి అనే విషయం ఇది నేను చెప్తలేను, ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్లోనే అంత స్పష్టంగా ఈ రోజు కూడా ఆన్లైన్లో పోతే ఆ రికార్డు అందుబాటులో ఉంది. అంటే 1,10,000 ఎప్పుడు పోయినాయి? 2009కి ముందే 1,10,000 క్యూసెక్కులు పోయేంత వాళ్ళు అన్ని కట్టడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ నుంచి నేను ఈ రోజు డేటా నుంచి చూపిస్తా ఉన్నా. అన్ని చెప్పినాక లాస్ట్కు దాని సంగతి చూస్తాను. ఇక ఇక్కడ పాయింట్ థర్డ్, మూడు ఆధారాలు చూపించినాను, ఇది థర్డ్ అండ్ the last. ఇక్కడ ఏమన్నాడు? శ్రీశైలం డ్యామ్ పోతిరెడ్డిపాడు ఎస్ఆర్ఎంసీ నుంచి 92,592 క్యూసెక్కులు బీఆర్ఎస్ టైంలో పోయినాయి అని నిన్న ఇది పీపీటీలో వాళ్ళు పెట్టిండ్రు. మొత్తం అప్పుడు బీఆర్ఎస్ వచ్చినాడు 4.47 ఉండే, ఇప్పుడు 13 టీఎంసీల నీళ్లు పోతున్నాయి అన్నాడు. అది నెక్స్ట్ స్లైడ్లో వివరిస్తా. First now I'm coming to Pothireddypadu. ఇప్పుడు పోతిరెడ్డిపాడు ఎవరి హయాంలో పెరిగింది అనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఫస్ట్ దాది ఒకటి చూపించాను, సెకండ్లో ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ చూపించాను, ఇది థర్డ్. ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తరమే, ఇది నాది కాదు. ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు ఉత్తరం రాసిండు? మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 14/7/2025 నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి సిఆర్ పాటిల్కి రాసిన లేఖ. ఏం రాసిండు? ఈ లెటర్ ఫుల్ లెటర్ కూడా మీకు ఇస్తా, ఎవ్రీథింగ్, ఏ డాక్యుమెంట్ అయినా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా. నేను రేవంత్ రెడ్డి లెక్క పేజీలు స్లిప్ చేస్తలేను, పారాగ్రాఫులు స్లిప్ చేస్తలేను, సెంటెన్స్లు అసలే మారుస్తలేను, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా, ఆధారాలతో మాట్లాడుతున్నా. ఎవరికి ఏ డాక్యుమెంట్ కావాలన్నా నేను ఇక్కడనే ఉంటా, క్లారిఫై చేస్తా, అన్ని చూపిస్తా. అయితే ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి 14/7/2025 నాడు రాసిన లేఖ. ఏమని రాసిండు? Enhancing discharge capacity of Srisailam right main canal SRMC. PRP అంటే Pothireddypadu head regulator. PRP SR discharge capacity is already constructed unauthorizedly to draw more than 1.5 lakh cusecs based on SRMC capacity. Unauthorised అప్పుడే కట్టిండు అని ఆయనే ఒప్పుకున్నాడు. Number full stop. Presently SRMC capacity is 44,000 cusecs.
As unlined canal. As per GO 223, the lining work is taken up, which will ensure the capacity of SRMC from 44,000 to 89,762 cusecs, full stop. In spite of repeated complaints to KRMB and MOJS, Government of AP is continuing with the lining works of SRMC. ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు? 44,000 క్యూసెక్కులే పోతాయి బిడ్డ, మీరు లైనింగ్ చేస్తున్నారు, ఆ లైనింగ్ చేస్తే అది దాని కెపాసిటీ 89,762కు పెరుగుతుంది, మేము ఎంత చెప్పినా మీరు ఆపుతలేరు, ఆపండి అని ఢిల్లీకి ఉత్తరం రాసిండు. మరి ఇప్పుడు 44,000 ఉందని నువ్వే 2025 జూలైలో రాసి బీఆర్ఎస్ హయాంలో 92,000కు పెరిగిందని ఎట్లంటావు? ఇది is it not contradictory? అంటే ఈ రోజు ఉన్నది 44,000 నువ్వే ఉత్తరంలో రాసినావు, లైనింగ్ చేస్తే 89,000 అవుతుంది, వాళ్ళు లైనింగ్ పని నడిపిస్తున్నారు, దాని లైనింగ్ ఆపండి అని నువ్వే జూలై 2025లో రాస్తావు, బీఆర్ఎస్ హయాంలో 92,000కు పెరిగిందంటావు. ఏది కరెక్టు? బురద జల్లడం కోసం ఏమైనా మాట్లాడతావా? ఇప్పుడు ఈ లెటర్ నీది కాదా, ఈ సంతకం నీది కాదంటావా? అంటే what is correct? అసలు బీఆర్ఎస్ హయాంలో పోతిరెడ్డిపాడు ఎక్స్పాన్షన్ పనులు జరగకుండా, లైనింగ్ జరగకుండా మేము ఆపిచ్చినాము, మేము ఆ రోజు పోరాడినాము, 18 ఉత్తరాలు రాసినాము, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో మాట్లాడినాము, ఎన్ని చేయాలనో అన్ని చేసినాం. ఇవాళ ఆ రోజే దాని కెపాసిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2009 కంటే ముందే 1,10,000 క్యూసెక్కులకు ఉన్నది. కానీ ఈరోజు లైనింగ్ పని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై వీళ్ళు లైనింగ్ పనులు జరిపించిండ్రు, అందువల్లనే ఈరోజు నీళ్ళు ఎక్కువ పోతున్నాయి తప్ప బీఆర్ఎస్ పాలనలో జరగలేదు. దానికి ఆధారం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తరమే. Now I'm coming to this. ఏది 9, ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చినాక సరే ఇక్కడ ఒకసారి 9.6 అన్నారు, 13 అన్నారు, దానికంటే ముందు స్లైడ్లో 13.17 TMC అన్నారు. అసలు నిజమేందో దీన్ని వివరించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ ఏమన్నారు? బిఫోర్ 2014 44,000, 92,000 ఇప్పుడు పోతుంది అన్నారు. ఈ 92,000 కథ ఇప్పుడు తెలిసినాయి కదా. ఇప్పుడు ఆయన్నే చెప్పిండు లైనింగ్ చేస్తే 89,000 పోతుంది అని ఆయన్నే చెప్పిండు, నంబర్ 1. నంబర్ 2, 2009 కంటే ముందే 1,10,000 పోయిన కథ కూడా చెప్పిండు. అంటే ఇది బీఆర్ఎస్ హయాంలో ఈ 92,600 పెరిగిందనేది తప్పు. ఒకటి అయితే ఆంధ్రప్రదేశ్ దాని ప్రకారంగా ఆ రోజు నిర్మించిన దాని ప్రకారంగా 2009 కంటే ముందే 1,10,000 పోతున్నాయి. లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తరం కరెక్ట్ అనుకుంటే ఈ రోజు కూడా 44,000, ఇప్పుడు లైనింగ్ పని అవుతుంది, అది పూర్తయితే 89,000 టీఎంసీలు పోతుంది అన్నది నిజం. అంటే ఇది పూర్తిగా అబద్ధము. ఈ 92,600 బీఆర్ఎస్ హయాంలో జరగలేదు.